వార్త దినదిన అభివృద్ధి, దినదిన యువతకు విద్య ఏదైతే మదనపల్లి విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఉందో, ఈరోజు యువతకు కూడా మంచి ఉద్యోగాలు వచ్చే కల్పన అవకాశం కల్పిస్తున్న మన జోస్ ఆలుకాస్ సిబ్బందికి వాళ్ళ ప్రాధాన్యతంగా వారు ఎవరైతే వీళ్ళ ఎండి పాల్ అలుకాస్ అండ్ విజయ్ అలుకాస్, వర్గీస్ వర్గీస్ అలుకాస్, వీళ్ళు వచ్చి మేనేజర్ అలెక్స్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మదనపల్లిలో ఇలాంటి అభివృద్ధి జరగడం ఇది జిల్లా స్థాయిలోనే పెడతారు ఎప్పుడు కూడా. ఏదైతే ఇంతకుముందు మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు చిత్తూరు జిల్లాలో కూడా వీళ్ళు చిత్తూరులో పెట్టడం జరిగింది. ఈరోజు మదనపల్లిలోనే ఒక జిల్లా కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ యువతను ముందుకు తీసుకొని పోయి మదనపల్లి పైన ఉండే ఆలోచన, మదనపల్లి పైన ఉండే ఆకాంక్ష పైన ప్రజలందరికీ కూడా మంచి నాణ్యతమైన బంగారం ఇస్తూ, మంచి ఇది ఇస్తూ, ఐఎస్ఓ మార్క్ కింద ఇస్తూ అందరికి కూడా మంచి కార్యక్రమం. యావత్ భారతదేశంలో కూడా ఇది ఇందాక ఇంతకు ముందు వరకు కూడా యాభై ఒక్క షోరూమ్లు ఉండడం జరిగింది. ఇది రెండో యాభై రెండవ షోరూమ్ ఓపెన్ అవుతుంది. ఇది పెద్ద పెద్ద సిటీస్లో కంటే ప్రాధాన్యతగా ఈరోజు మంచి డిజైన్తో, మంచి యువత యువతతో, మంచి ఆర్కిటెక్ట్తో చేయడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఈ జోస్ ఆలుకాస్ సిబ్బందిని కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శాసనసభ్యులుగా ఇలాంటి అభివృద్ధి జరుగుతుంటే యువత ముందుకు వస్తారు. దరిదాపులు ఇక్కడ చూస్తుంటే మదనపల్లి ఆడబిడ్డలకంతా యాభై వరకు ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. వాళ్ళకి ఇంతకు ముందు కూడా ఇంటర్వ్యూ చేసి తీసుకోవడం జరిగింది. కాబట్టి యువత ముందుకు పోతే ఆలోచన కూడా ముందుకు పోతుంది, మంచి ప్రాధాన్యత కూడా వస్తుంది. కాబట్టి అందరం కూడా మీ సిబ్బందికి మదనపల్లి నియోజకవర్గం తరఫున మేమందరూ కూడా ఎండి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, కంగ్రాచులేషన్.